Tirupati జిల్లా వాకాడు మండలం తూపిలిపాలెంలో వినాయక నిమజ్జనానికి కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తున్నామని వాకాడు సర్కిల్ ఇన్స్పెక్టర్ హుసేన్ బాషా తెలిపారు. తూపిలిపాలెంలో ఆయన మీడియాతో మాట్లాడారు. వాకాడు ఎస్ఐ నాగబాబు తూపిలిపాలెం సముద్రం వద్దకు వచ్చే భక్తులకు ఎలాంటి ఆటంకాలు కలుగకుండా ఆహ్లాదకరమైన వాతావరణంలో నిమజ్జన కార్యక్రమం జరిగేలా వారి సిబ్బంది ద్వారా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారన్నారు. తూపిలిపాలెం నిమజ్జనం ప్రాంతాన్ని నాయుడుపేట డీఎస్పీ చెంచుబాబు పరిశీలించారు. సుమారు 120 మంది పోలీస్ సిబ్బందితో పర్యవేక్షణ ఉందని సీఐ హుసేన్ బాషా అన్నారు. వినాయక చవితి విగ్రహ నిమజ్జనానికి వచ్చే దూర ప్రాంత భక్తులు మద్యం సేవించకుండా తగు జాగ్రత్తలు తీసుకుని ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా సంతోషంగా తిరిగి వెళ్లాలని సీఐ హుసేన్ బాషా, వాకాడు ఎస్ఐ నాగబాబు ప్రజలకు తెలిపారు.
వినాయక చవితి నిమజ్జనం సందర్భంగా వచ్చినటువంటి భక్తుల గురించి తూపిలిపాలెంలోను శ్రీనివాస సత్రము మరియు లైట్ హౌస్ దగ్గర మొత్తం కలిపి పోలీసు బందోబస్తు వాళ్ళ భద్రతకు సంబంధించి మొత్తం 120 మందితో పోలీసు బందోబస్తును ఏర్పాటు చేసింది. దీంతో పాటుగా పోయిన సంవత్సరం అనివార్య సంఘటనలు జరిగినటువంటి తూపిలిపాలెంలో మాగుంట బ్రిడ్జి మొత్తాన్ని క్లోజ్ చేసేసాము. ఎటువంటి మళ్ళీ ఎటువంటి ఏం జరగకుండా ఇది భక్తుల సౌకర్యార్థము భక్తులు కొంచెం గమనించగలరు. తర్వాత ఈ భక్తులకు చెప్పేది ఏంటంటే అందరూ మద్యపానాన్ని దూరంగా ఉండేసి అందరూ భక్తి శ్రద్ధలతో రావాలని, టపాసులను కూడా మ్యాక్సిమం తగ్గించేసేయండి. పోలీసు వారికి సహకరించాలా. ఇక్కడ ట్రాఫిక్ కూడా నిమజ్జనానికి వినాయక స్వామి బొమ్మలు ఎక్కువగా వస్తాయి కాబట్టి ట్రాఫిక్ సమస్య కూడా ఉంటుంది. ఇది పోలీసు వారికి సహకరించాలా, సంయమనం పాటించి ఒకరి తర్వాత ఒకళ్ళు లైన్ పోలీసులు చెప్పినట్టు పాటించి ఈ వినాయక నిమజ్జనాన్ని అందరూ సక్సెస్ఫుల్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్లో అద్భుతమైన ఆషాఢం, అమోఘమైన శ్రావణం ఆఫర్లు అనేకం, వస్త్రాలు సమ్మోహనం. 1295 రూపాయల చందేరి డిజిటల్ లంగా ఓణి సెట్ 695 రూపాయలకే, 1595 రూపాయల కావ్యాంజలి లంగా ఓణి సెట్ 995 రూపాయలకే, 1595 రూపాయల టిష్యూ జెరీ బ్రోకెట్ పట్టు శారీ 995 రూపాయలకే, 2495 రూపాయల కళాకృతి పట్టు శారీ 1595 రూపాయలకే, 3995 రూపాయల హెవీ రాఖీ బ్లౌజ్ వర్క్ పట్టు శారీ 2595 రూపాయలకే, 345 రూపాయల ఐస్ మ్యాజిక్ సిల్క్ శారీ 245 రూపాయలకే, అహల్య 3 పీస్ సెట్ 395 రూపాయలు, ప్రేమిక ఏ లైన్ కట్ టాప్స్ 395 రూపాయలు, 1+1 మీనాక్షి డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలు, రెండు కందుకూరి అల్ఫిన్ నైటీస్ 999 రూపాయలు, మెన్స్ బ్రాండెడ్ జీన్స్ పై 50% ఆఫ్, 1195 రూపాయల ఫంకీ జీన్స్ 795 రూపాయలకే, 1+1 కాటన్ ప్యాంట్స్ 999 రూపాయలు, 1+2 పీక్స్ క్యాజువల్ షర్ట్స్ 999 రూపాయలు, రేమండ్ జోడీ ప్యాక్ 595 రూపాయలు, ప్యూర్ కాటన్ బెడ్ షీట్స్ 149 రూపాయలు, కిడ్స్ వేర్ పై flat 50% off. Kandukuri family shopping mall, RTC దగ్గర, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N3 TV.